నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు DA/DR అరియర్స్ ఫైలుపై సీఎం సంతకం, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వానికి ఏపీజీఈఏ వినతి, పెండింగ్ బకాయిలు, ఆ జీవో రద్దు, ఏఎన్ఎంల పనిభారంపై మంత్రికి ఫిర్యాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిల విడుదల, వివాదాస్పద జీవోల రద్దు మరియు క్షేత్రస్థాయి సిబ్బంది ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులపై వారు దృష్టి సారించారు. త్వరలో జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంలో ఈ అంశాలను చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని వారు కోరారు. సో ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఈ మేరకు ఆరోగ్య మంత్రిత్వ వర్యులు మరియు ధర్మవరం శాసనసభ్యులు అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారిని కలిసి మర్యాదపూర్వకంగా వినతి పత్రాన్ని సందర్భ సమర్పించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు దీర్ఘకాలిక సమస్యలను మంత్రి దృష్టికి అయితే తెచ్చి వినతి పత్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే ఏపీజీఈఏ ప్రతినిధులు మంత్రి ముందు ఉంచినటువంటి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే జీవో నెంబర్ నూట నలభై మూడు రద్దు. శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో అమలు చేస్తున్న జీవో నెంబర్ నూట నలభై మూడును తక్షణమే రద్దు చేయాలని కోరారు. రీ ఎంప్లాయ్మెంట్ రద్దు, పదవీ విరమణ చేసిన వారిని తిరిగి నియమించే విధానాన్ని రద్దు చేయాలని గట్టిగా కోరారు. దీనివల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు, ప్రస్తుత ఉద్యోగులకు పదోన్నతులు దక్కడం లేదని వారు భావిస్తున్నారు. అలాగే ఫేస్ యాప్ రద్దు, క్షేత్రస్థాయి ఉద్యోగుల హాజరు కోసం ఉపయోగిస్తున్న ఫేస్ యాప్ విధానాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీని అమల్లో ఎదురవుతున్న సాంకేతిక ఇబ్బందులు, ఆచరణ సాధ్య సాధ్యతపై వారు అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఆర్థిక బకాయిల విడుదల, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు సకాలంలో అందాల్సినటువంటి డిఏ బకాయిలు, ఎస్ఎల్ చెల్లింపులు, పే రివిజన్ కమిషన్, పీఆర్సీ సిఫార్సులు పూర్తి అమలు మరియు సంబంధిత బకాయిలు, డిఎన్ఎస్ రిలీఫ్, డిఆర్ పెన్షనర్లకు వీటన్నిటిని తక్షణమే విడుదల చేయాలని ఈ అంశంపై త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో చర్చించి ఆమోదం ఆమోదం తెలపాలని అయితే కోరారు. ఏఎన్ఎం సమస్యలు, ఏఎన్ఎంలను వారి ప్రాథమిక వైద్య ఆరోగ్య సంబంధిత పనులకు మాత్రమే పరిమితం చేయాలని కోరారు. ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు వారిపై అదనపు భారం మోపుతూ అన్ని రకాల ప్రభుత్వ సర్వేలు చేయిస్తున్నారని, ఇది వారి ప్రధాన విన విధులకు ఆటంకం కలిగిస్తుందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వారిని కేవలం డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే వినియోగించాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. కేబినెట్ సమావేశంపై ఆశలు. విశ్వసనీయ సమాచారం ప్రకారంగా కేబినెట్ సమావేశంలో ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక అంశాలు, ముఖ్యంగా పెండింగ్ బకాయిల విడుదలపై చర్చించి సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. తమకు రావాల్సిన పీఆర్సీ, డిఏ, డిఆర్ బకాయిలన్నింటినీ వెంటనే మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వానికి విజ్ఞప్తి. మంత్రివర్యులను కలిసిన ఏపీజీఈఏ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి మరియు ఇతర ప్రతినిధులు ఈ సమస్యల తీవ్రతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఈ అంశాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా చర్చించేలాగా చూడాలని, ఉద్యోగులు, పెన్షన్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తిన డిమాండ్లు, ముఖ్యంగా ఆర్థిక బకాయిల విడుదల, ఏఎన్ఎంల పనిభారం వంటి వంటివి అత్యంత కీలకమైనవి. త్వరలో జరగబోయే కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం వీటిపై సానుకూలంగా స్పందించి ఉద్యోగులు, పెన్షన్లకు ఊరట కలిగిస్తుందనైతే ఆశిద్దాము.